Hi friends, welcome back to our channel. మధురమైన కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలా అయినా చేయి పట్టుకుని నడిబజార్లో ఈడ్చుకురావాలా? చూసిన నలుగురు ఏమనుకుంటారు? సుభద్ర సనిగింది. ఏమనుకుంటారో నేను చెప్పనా? మొదటిసారిగా నోరు తెరుస్తూ అంది ధృతి. అందరూ ఆమె వైపే చూడసాగారు. చిన్నప్పుడు ఎత్తుకుని తిప్పేవాడు, ఇంకాస్త పెద్దయ్యాక సైకిల్ మీద ఎక్కించుకుని తిప్పేవాడు, ఇప్పుడు చెయ్యి పట్టుకుని ఆటో ఎక్కించి తీసుకెళ్తున్నాడు అని అంతే. తేడా అల్లా మన మనసుల్లోనే కానీ అతను చేస్తున్న పనిలో కాదు అనుకుంటారు. అవునా అమ్మా కృతి, లేక వేరే భావంతో నిన్ను పట్టుకోగానే పులకరించిపోయాడా? ఆమె ఎంత నెమ్మదిగా అంటున్నా ఆ మాటలు కత్తి కంటే పదునుగా కృతి గుండెల నుండా తీసుకెళ్ళాయి. ఈసారి ఆమె నిజంగా ఏడ్చింది. అక్క ముందు పట్టుబడిపోయినందుకో లేక నవీన్ మీద రుద్ది అతని గురించి అలా మాట్లాడినందుకు పశ్చాత్తాపం కలిగో. ఇంకా ఏడుపు కూడానా? రవి తీవ్రంగా అన్నాడు. రవి, నువ్వు అన్నం తిని పడుకో, కటువుగా అందామె. పద అన్నం పెట్టు, అతను తల్లిని ఉద్దేశించి చెప్పి వంటగదిలోకి నడిచాడు. ఆడపిల్లలు పగవాడికి కూడా వద్దురా భగవాన్, గొనుక్కుంటూ మళ్ళీ పడుకున్నాడు సీతారామయ్య. ఇంట్లో ఉండేదాన్ని నాకేం తెలుస్తుంది, ఏది చెప్తే అదే నమ్మి చేస్తాను రవితో అంటోంది సుభద్ర. ధృతికి ఒళ్ళు మండింది. కూతురు ఏడుస్తూ రాగానే ఆవిడ ప్రవర్తన గుర్తుకొచ్చి ఒక్క ప్రశ్న అయినా వేసిందా ఆ తల్లి? నవీన్ని అనడానికి ఛాన్స్ దొరికింది కదా అని మండిపడిపోయింది. ఇప్పుడు వచ్చి అసలు సంగతి చెప్పగానే సమయానుకూలంగా మాట తిప్పి కూతుర్ని తిడుతోంది. ఆ తిట్టడంలో కూడా కోపం లేదు, నా తప్పు లేదు, తల్లిగా తిట్టి నా బాధ్యత నెరవేరుస్తున్నాను అనే ప్రదర్శన తప్ప. కృతి వైపు చూసింది ధృతి. ఆమె ఇంకా ఏడుస్తోంది. ధృతికి జాలేసింది. చెల్లెలి మానసిక స్థితి తెలిసిపోయింది. కొత్తగా వేస్తున్న ఓణీలు స్త్రీగా గుర్తింపబడాలంటున్నాయి. అటువంటి భావ సంచలనంలో ఉండగా అక్క ఒక గొప్పింటి కుర్రాడితో కారులో తిరగడం, దానికి తల్లిదండ్రులు ఒత్తాస ఇవ్వడం, ఇవన్నీ ఆ పిల్లలో లేనిపోని కోరికల్ని రెచ్చగొట్టాయి. మాటిమాటికి తల్లి ఇరుగు పొరుగు వాళ్లతో మా అమ్మాయి కోసం ప్రేమ్ వచ్చిపోతున్నాడని, ధృతి అంత అదృష్టవంతురాలు లేదు అని అనడం కృతి వింటూనే ఉంది. దాంతో కష్టపడి చదవడం, ఆ తర్వాత ఉద్యోగం సంపాదించి డబ్బు కూడబెట్టుకోవడం కన్నా గొప్పింటి కుర్రాడు వలవేయడం తేలిక అన్న అభిప్రాయం ఆమెలో మొలకెత్తింది. ఆ మొలక రోజురోజుకి మహావృక్షంగా పెరగడానికి సుభద్ర అజ్ఞానం దోహదం చేసింది. తీరా తను ఆ ప్రయత్నంలో ఉండగా ఎందుకు తిడుతున్నారో కూడా ఆ పసి మనసుకు అర్థం అవడం లేదు. అక్క చేస్తే ఒప్పు, తను చేస్తే తప్పునా అని అడగలేకపోతోంది. ఆమె మనోభావాలు ధృతి ఆకలింపు చేసుకున్నట్లు నెమ్మదిగా చెల్లెల్ని ఒళ్ళోకి తీసుకుని ఆమె తల నిమిరింది. అక్క ప్రేమపూరితమైన స్పర్శకు ఆమె నిలువెల్లా కరిగిపోయింది. అక్క నేను అంటూ ఏదో చెప్పబోయింది. ధృతి వారిస్తూ, కార్లలో తిప్పినవాడు, హోటల్స్కి తీసుకుని వెళ్ళిన ప్రతివాడు పెళ్లి చేసుకోరమ్మా. అయినా ఈ వయసులో ఆలోచించాల్సింది చదువు గురించి, కాబట్టి శ్రద్ధగా చదువుకో. నవీన్ని అన్నారని బాధపడకు. పండ్లున్న చెట్టుకే రాళ్ళు అన్నట్టు చేసేవాడు మాటలు పట్టానికి కూడా సిద్ధపడే ఉండాలి అంది.
ఆమెకు ఆ సమయంలో నవీన్ని చూడాలని ఎంతగానో అనిపించింది. కానీ మనసును కట్టేసింది. జీవితం విజ్ఞానం చేత నడపబడాలి, ప్రేమ చేత ప్రేకోపించబడాలి అని ఒకప్పుడు మనస్ఫూర్తిగా నమ్మేది ధృతి. కానీ ఇప్పుడు మాత్రం డబ్బు చేత నడపబడుతుంది, అవసరం చేత ప్రేకోపించబడుతుంది అని తెలుసుకుంది. జ్ఞానం పెరిగే కొద్దీ అభిప్రాయాలు మారుతుంటాయి. ధర్మానందరావు గారు తనని పిలిపించి మాట్లాడతారని లంచ్ టైం వరకు ఎదురు చూస్తూ గడిపింది. ఆమె చేతిలో ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది రిజిగ్నేషన్ లెటర్. ఆమెకు పని మీద మనసు నిలవడం లేదు. తన ఉత్తరం అందిందో లేదో తెలియడం లేదు. కానీ అందగానే విజయోత్సాహంతో తనని పిలిచి ఆయన ఇచ్చే ఉపన్యాసం ఆమెకు వినాలని లేదు. లంచ్ టైం గడిచాక ఆమెకు కబురు వచ్చింది. చేతిలోని లెటర్ గట్టిగా పట్టుకుని లోపలికి నడిచింది. ధర్మానందరావు గారు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆమెను చూడగానే రిసీవర్ కొద్దిగా పక్కకు తప్పించి, సాయంత్రం ఎక్కడికో వెళ్ళాలంట, గాయత్రి నిన్ను త్వరగా రమ్మంటోంది అని చెప్పి తిరిగి ఫోన్లో సంభాషణ కొనసాగించారు. ఆమె ఓ నిమిషం నిలబడి చేతిలోని ఉత్తరం అందివ్వాలా వద్దా అని ఆలోచించింది. ఆయన కూడా సీరియస్గా మాట్లాడుతుండటంతో వెనక్కి తిరిగి వచ్చేసింది. తన ఉత్తరం అందలేదేమోనని కాసేపు అనుకుంది. మళ్ళీ అంతలోనే ఉత్తరం అందినందువలనే ఇంత అజ్ఞానపూరితంగా ఇంటికి వెళ్ళమని చెప్తున్నారేమోనని కూడా అనిపించింది. మూడవుతుండగా ఇంటికి బయలుదేరింది. మొదట్లో ఆ ఇంట్లోకి బెరుకుగా అడుగిడిగేది. ధర్మానందరావు గారితో కాస్త పరిచయం పెరిగాక చనువుగా వెళ్తుండేది. ప్రేమ్ వచ్చాక అరమరికలు లేకుండా ఆనందంగా వెళ్ళేది. గాయత్రీదేవి వచ్చాక ఎందుకో మనసుకి ఇబ్బంది అయిన భావన. ఆ పెద్ద భవంతిలో ఊపిరి ఆడనంత చిరాగ్గా అనిపిస్తుంది. అడుగులో అడుగులేసుకుంటూ చాలా మెల్లిగా లోనికి ప్రవేశించింది ఆమె. గాయత్రీదేవి ఆయాసపడుతూ, రా రా, ఎంత ఆలస్యమైందేం? చారీ వాళ్ళింట్లో ఇవాళ గెట్ టుగెదర్ ఉంది, ప్రేమ్ నిన్ను తీసుకురమ్మన్నాడు, అందుకే సుకుమారితో వెళ్ళి తయారైరా అంది. సుకుమారి ఆవిడ స్నేహితురాలి ఆడబిడ్డ ఇంకా పెళ్లి కాలేదు. సొంతంగా ఒక బ్యూటీ పార్లర్ నడుపుతోంది. ధృతికి ఆవిడ అభిప్రాయం అర్థమవగానే మొహం కాస్త అప్రసన్నంగా మారింది. సుకుమారి మేడపై నుంచి వచ్చి పదండి త్వరగా అంటూ తొందరపెట్టింది. ఎక్కడికి? ఆ మాట అడగటానికి ధృతి తన శరీరంలోని శక్తులన్నీ కూడదీసుకోవాల్సి వచ్చింది. నా పార్లర్కి చెప్పింది సుకుమారి. ఎందుకు? నాకు ఇలానే బాగుంది ఆమె కాస్త గట్టిగా అంది. గాయత్రీదేవి ఇంకా భరించలేనట్లు లేచి, నీకు బాగుంటే సరిపోయిందా? నాకు బాలేదు. అక్కడికి అందరూ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. ఇలాగే ముతక చీరలో అమ్మమ్మ అవతారంతో వస్తావా అని అడిగింది. ఆమెకు అభిమానంతో ముఖం జేవురించింది. తన చీరని అలంకరణని వెక్కిరించడానికి ఈవిడెవరు? ఈ వయసులో కూడా కనుబొమ్మలు కత్తిరించుకొని ముఖానికి రంగులద్దుకొని అనవసరపు హొయలు పోవడం తనకు నచ్చలేదంటే ఆవిడ మానేస్తుందా? తను ఎవరి కోసమో తనకి ఇష్టం లేని పనులు ఎందుకు చేయాలి?
ఊరుకుంటున్న కొద్దీ తను పూర్తిగా వ్యక్తిత్వం లేని పిండి బొమ్మను అనుకుంటున్నారు ఈ తల్లి కొడుకులు. నాకు అలవాటు లేదు, ఇలాగే వస్తాను. బాగుండదంటే రావటం మానేస్తాను ఖచ్చితంగా చెప్పేసిందామె. ఏమిటా గీర్వాణం? నేను చెప్పినట్లు విని తయారైతే నీ గొప్పతనమేమన్నా రాలి క్రింద పడిపోతుందా? అందుకే అన్నారు దేనికైనా సమవుజ్జి చేసుకోవాలని. ఏదో అన్నయ్య చెప్పాడు కదా అని. ఆవిడ వాగ్దాటికి ఆనకట్ట వేస్తూ, మీరుండండి ఆంటీ. ధృతి పదండి, నేను మీకు అన్ని విధాలా నప్పే మేకప్ చేస్తాను. చేశాక మీరే అంటారు నిజంగా ఎంత బాగుందో అని అంది సుకుమారి. ఆమెకు అప్పటికే కళ్ళ నిండా నీళ్లు చేరి రాలి పడటానికి సిద్ధమయ్యాయి. నో, మీరు బాగా చేయరని కాదు, ఇది నా వ్యక్తిగతమైన విషయం, ప్లీజ్ నన్ను బలవంతం చేయకండి అంది రుగ్ధమైన గొంతుతో. వ్యక్తిత్వాలు వ్యక్తిగతాలును మాకు దిక్కులేక ఈ సంబంధం కోరుకున్నట్లుంది ముఖం అష్టవంకర్లు తిప్పుతూ అంది గాయత్రీదేవి. ఆమె అక్కడ నిలవలేనట్లు వెనక్కి తిరిగి తన అవుట్ హౌస్ వైపు వచ్చేసింది. వస్తూనే చాప మీద కూర్చుని ముఖం దోసిట్లో దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఎంతసేపు కూర్చుండిపోయిందో ఆమెకే తెలియదు. అమ్మాయి గారు, అమ్మాయి గారు అంటూ సుబ్బరాజు పిలుస్తుండగా తెప్పరిల్లి కళ్ళు తుడుచుకుని ఏమిటి అని అడిగింది. పెదబాబు గారు మిమ్మల్ని తయారయ్యి అర్జెంటుగా రమ్మంటున్నారు. అందరూ పార్టీకి వెళ్ళిపోయారు, మీరెందుకు వెళ్ళలేదని కోప్పడుతున్నారు అన్నాడు హడావిడి పడిపోతూ. ఆమె లేచి ముఖం కడుక్కొని అద్దంలో చూసుకుంది. ఏడ్చి కడుక్కున్న ముఖం తెలిసిపోతూనే ఉంది. జడాల్లుకొని కుంకుమతో పెద్ద బొట్టు పెట్టుకుంది. కసిగా పెట్టెలోంచి తల్లి కలనేత చీర తీసి కట్టుకుంది. వరండా మెట్లు దిగుతుండగా ఎర్రగా విచ్చిన పంచముగ్ధ మందారం కనిపించింది. దాన్ని కోసి జడలో పెట్టుకుంది. రబ్బర్ స్లిప్పర్స్ టకటక చప్పుడు చేస్తూ ధర్మానందరావు గారింట్లోకి వెళ్ళింది. ఎరుపు ఆకుపచ్చ కలనేసిన చీరలో పెద్ద కుంకుమ బొట్టుతో అదోలాంటి తీక్షణతతో వస్తున్నామే పంట చేల మీదుగా ఉదయిస్తున్న సూర్యబింబంలా గోచరించింది ఆయనకు. ధర్మానందరావు గారు తాగుతున్న టీ మాట కూడా మర్చిపోయి అటే చూస్తుండిపోయారు. బిగించి వేసిన జడలో నుంచి చిరు వెంట్రుకలు అవతలికి ఆమె అలుకతో పోటీపడి నుదుటి మీద అల్లల్లాడుతున్నాయి. ముద్దమందారం ఆమె ముద్దు మొహంతో పోటీ పడలేక చిన్నపోయినట్లయింది. కంటి కాటుక ఎప్పుడో కరిగిపోయిన గుర్తుగా కేవలం కళ్ళ కింద నల్లటి చారిక మిగిలింది. ముక్కు కొన ఎర్రగా మారి నిగారింపు సంతరించుకుంది. మెళ్ళో పూసల పేరు, తలలో పువ్వుల సేరు, కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు. ఆయన పెదవుల మీద చిన్న చిరునవ్వు మొలకెత్తింది. ఏమిటి నండూరి వారి ఎంకి ఇలా వేంచేసింది అన్నారు. ఆమె ఆయన కళ్ళల్లోకి ఆశ్చర్యంగా చూసింది. అవి ప్రశాంతమైన తటాకాల్లా స్వచ్ఛంగా ఉన్నాయి. ఎక్కడా మచ్చుక్కైనా హేళన లేదు. నేను ఇలాగనే వస్తాను పంతంగా అంది. పద, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది లేస్తూ అన్నాడు ఆయన. ఆమె గాయత్రీదేవి గారితో తనకి జరిగిన గొడవ గురించి చెబుతామనుకుంది. కానీ ఆయన అక్కడి నుంచి వేగంగా కదిలి మేడపైకి వెళ్ళారు. సుబ్బరాజు టీ తీసుకొచ్చి ఇచ్చాడు. అతని కళ్ళల్లో బెదురు స్పష్టంగా కనిపిస్తోంది. ఇందాక జరిగిన గొడవ అతనికి కూడా తెలుసు. సుబ్బరాజు, బావున్నావా? అదోలాంటి అల్లరి ధ్వనించింది ఆమె గొంతులో.
సుబ్బరాజు జవాబివ్వలేదు. భయం భయంగా చూశాడు. అతనికి గాయత్రీదేవి అంటే భయం. ఇంతలో ధర్మానందరావు గారు మేడదిగి వచ్చారు. ఆయన్ని అలా చూడగానే ధృతికి విపరీతమైన ఆనందం కలిగింది. చక్కగా లాల్చీ పంచెకట్టులో, భుజం మీద అత్తాకోడళ్ల అంచు ఉత్తరీయంలో హుందాగా తెలుగుతనం ఉట్టిపడుతూ ఉన్నారు. పద అన్నారు. ఆమె ఆయన్ని అనుసరించింది. అక్కడంతా కోలాహలంగా ఉంది. ధృతిని ధర్మానందరావు గారి వెంట చూడగానే అందరి కళ్ళల్లో కుతూహలం కనిపించింది. ఒక్క గాయత్రీదేవి మనసులో మాత్రం హాలాహలం ఉద్భవించింది. ఆ జనసందోహంలో నుంచి ఆమె వీరికి దగ్గరగా వచ్చి ధృతిని ఎగాదిగా చూసింది. ధృతి ఆవిడ వైపు అదోలాంటి గర్వంతో చూసింది. ఆ చూపు ఆవిడ్ని పరిహసించినట్లు భావించిందేమో ఆవిడ గిరుక్కున తల తిప్పుకుని, అన్నయ్య రండి, మీకోసమే అంతా ఎదురు చూస్తున్నాం అంది. అంతలోనే ఆవిడ గొంతులో తెచ్చిపెట్టుకున్న మార్దవానికి, మొహం మీద పూసుకున్న కృత్రిమపు నవ్వుకి ధృతి ఆశ్చర్యపోయింది. ధర్మానందరావు గారు కనిపించగానే చాలామంది వచ్చి ఆయన్ని చుట్టుముట్టి పలకరించసాగారు. ఈవిడేనా ధృతి? ఒక మధ్య వయస్కురాలు గాయత్రీదేవిని అడుగుతోంది. ఆ ఈవిడే. గాయత్రీదేవి గొంతులో ఆపుకోలేని నిరసన. ఏం ఇంత ఆలస్యం చేశారు? నేను మిసెస్ చారీని, ఆవిడ పరిచయం చేసుకుంది. ధృతి నవ్వి నమస్కరించింది. మేకప్ అవడానికి టైం సరిపోయి ఉండదు. ఆ గొంతు విని తల తిప్పి చూసింది ధృతి. ఓ ఇరవై ఏళ్ల అమ్మాయి పరమ అధునాతనంగా అలంకరించుకుని గాయత్రీదేవి పక్కన నిలబడి ఉంది మిడ్డీలో. ధృతి పెదవిని పంటితో బిగపట్టి కోపం నిగ్రహించుకుంది. అవును, ఈ అలంకరణ మామూలుదా మరి? పీకల దాకా పిన్నీసు, జబ్బల దాకా జాకెట్టు అన్నట్లు అని గాయత్రీదేవి అనగానే అందరూ పడి పడి నవ్వసాగారు. ఫ్రెష్గా ఫ్యాషనబుల్గా ఉన్నవాళ్ళు లోపల మనసు ఎంతగా కుళ్ళిపోయిందో కదా అనిపించింది ధృతికి. ఈ చీర ఏ శతాబ్దం నాటిదండి? ఇందాకటి అమ్మాయి నాటకీయంగా అడిగింది. ఈసారి నవ్వులో ఇంకా కొన్ని గొంతులు కలిశాయి. ధృతి గుప్పెట బిగించి తలెత్తి సూటిగా చూసి ధాటిగా జవాబివ్వటానికి సిద్ధపడింది. కృష్ణా తరంగ పంక్తింద్రొక్కి ద్రుళ్ళింత నాంధ్ర నౌకల నాట్యమాడునాడు, ఇంటింట దేశ సాహిత్య దీపములతో నాంధ్ర తేజస్సు రాపాడునాడు, సుకుమార శిల్ప వస్తు ప్రపంచమందు నాంధ్ర నైపుణి పందామాడునాడు, సమర సేనా వ్యూహ పతాకాల క్రింద నాంధ్ర పౌరుషము చెండాడునాడు అంటూ రాయప్రోలు కలలు కన్న తెలుగుదేశంలో ఆంధ్రయువతి చేనేత చీర కట్టి పరిహసింపబడడం కన్నా దౌర్భాగ్యమేముంది? కంగుమని మ్రోగింది ధర్మానందరావు గారి కంఠం. ధృతి తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది ఆశ్చర్యంతో. గాయత్రీదేవి ముఖం మ్లానమైంది. మిడ్డీ అమ్మాయి తల వంచుకుని తన మోకాళ్ల వైపు చూసుకుని తనే సిగ్గుపడింది. ధృతికి అది సంతోషమో సంభ్రమమో పరవశమో ఉద్వేగమో తెలియని స్థితిలో కనులలో నీరు ఉబికింది.
ఆయన ధృతి భుజం మీద చెయ్యి వేసి, నేను నీవలే పూర్వ జన్మానురాగ కిన్నరి కంఠముల మృదుగీతి బాడి మోసులెత్తిన ఆనందముల లయించి మరిచిపోతిని లోకుల మాటలెల్లా అన్నాడమ్మ ఒక కవి. అలాగే మనము లోకుల మాటలు మరిచిపోవాలి. కానీ మనని, మన వ్యక్తిత్వాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు అన్నారు. మీలో ఇంత భావుకత కూడా ఉందా? ఆశ్చర్యం! చారి గారు కళ్ళు పెద్దవి చేసి అన్నారు. గాయత్రీదేవి తనకు పరిచయం లేని కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు ఆయన కేసి చూడసాగింది. ధర్మానందరావు గారు నవ్వి, పూర్వజన్మ వాసనలేవో తట్టి నిద్ర లేపుతుంటేను అన్నారు. పూర్వజన్మలో కృష్ణదేవరాయలు మీరే అయ్యుంటారండి. ఎవరో తమ పాండిత్య ప్రకర్ష చూపించి ఆయన్ను పొగడాలని ప్రయత్నించారు. కరెక్ట్, బహుశా ఆముక్తమాల్యద నేనే రాసి ఉంటాను అని ధర్మానందరావు గారు ఒకసారి గట్టిగా నవ్వి, అర్ధరాత్రి సమయంలో పక్షి కూత వినబడి తెల్లవారిందని భ్రమపడి దోవ తప్పిన అమాయకపు దాసరిని పట్టుకున్న బ్రహ్మరాక్షసుడి క్యారెక్టర్ నేనే సృష్టించి ఉంటాను, అవునా ధృతి అన్నారు. ఆమెకు ఆయన మాటల్లోని భావం బోధపడినట్లుగా చూసింది. ఆయన కళ్ళతో మెత్తగా నవ్వారు. ఇంతలో ప్రేమ్ అక్కడికి హడావిడిగా వచ్చి, ఇక్కడేదో సాహిత్యగోష్ఠి జరుగుతోందిట, నేను లేకుండానా అన్నాడు. నీ కవిత్వం మాత్రం నా మీద ప్రయోగించకు దయచేసి అన్నారు ధర్మానందరావు గారు. ప్రేమ్ బుంగమూతి పెట్టి, అంకుల్ నా తీయని కవిత్వాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు అన్నాడు. లేదు, నేను డయాబెటిక్ని, అందుకే వద్దన్నాను అన్నారు అతని వీపు మీద చేయి వేస్తూ. ఆయన సెన్స్ ఆఫ్ హ్యూమర్కి అందరూ నవ్వేశారు. వాతావరణం తేలికపడటంతో అందరూ భోజనాల మీదకి దండెత్తారు. ప్రేమ్ ధృతిని చూస్తూ, ఎప్పుడొచ్చావు, నేను నిన్ను గమనించనే లేదు అన్నాడు. ఆమెకు అప్రయత్నంగా నవీన్ గుర్తొచ్చాడు. నవీన్కి తనుంటే లోకం అక్కర్లేదన్నట్లు ఉంటాడు. ప్రేమ్కి తన లోకం తనకి తప్ప ఎదుటి వాళ్ళ గురించి పట్టదు. ఆమెకి నవీన్ దగ్గరకు పరిగెత్తి వెళ్ళిపోవాలని మరోసారి బలంగా అనిపించింది. ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నా, ఎంతమంది మధ్యలో ఉన్నా ఒంటరిగా ఫీల్ అయ్యి అతని సమక్షం కోసం ఆరాటపడటమేగా ప్రేమంటే. అమ్మ నిన్ను పూర్తిగా మార్చేసింది ఈవేళ అని ఊహించానే అన్నాడు ప్రేమ్ ధృతిని పరీక్షగా చూస్తూ. పాపం చాలా ప్రయత్నించారు శ్లేషగా అందామె. ప్రేమ్ ఆ శ్లేషని పట్టించుకోలేదు. విభిన్నంగా ఉండాలి ధృతి. ఇంతమంది నీ వయసు వాళ్ళు మోడ్రన్ డ్రెస్సుల్లో ఉన్నప్పుడు నువ్వు చీరలో భిన్నంగా కనిపిస్తున్నావు. అలాగే నీ తలలో ఆ పెద్ద ఫ్లవర్, దాని పేరేంటి? ముద్ద మందారం. వెనక నుండి వినిపించిన ఆ స్వరానికి టక్కున తిరిగి చూసింది ధృతి. నవీన్ ట్రేలో డ్రింక్స్ పట్టుకుని నిలబడి కనిపించాడు. ప్రేమ్ కూడా విస్మయంగా చూస్తూ, నువ్వు ఇక్కడ అన్నాడు. పనిచేస్తున్నాను, తీసుకుంటారా? వినయంగా ట్రే ముందుకు జరుపుతూ అడిగాడు. నో thanks గంభీరంగా మారాడు ప్రేమ్. ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.